అమరావతి రాజధాని నగరం శరవేగంతో ముందుకు వెడుతున్న సంగతి మనందరం కూడా గుర్తించవలసినటువంటి అవసరం ఉన్నది. నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో యువతకు ఉద్యోగావకాశాలు కల్పించేటటువంటి కల్పతరువు అమరావతి. అమరావతి రాజధాని నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో యువతకు ఉద్యోగావకాశాలు కల్పించేటటువంటి కల్పతరువు. అటువంటి అమరావతి నగరాన్ని నాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో విధ్వంసానికి గురైనటువంటి విషయం అందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. దాన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తిరిగి పట్టాలెక్కిస్తున్నారు. కూటమి ప్రభుత్వం two zero two point O ప్రభుత్వంలో పట్టాలెక్కించి శరవేగంతో పారదర్శకంగా కార్యక్రమాలన్నీ తీసుకుంటున్నటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజానీకమే కాకుండా యావత్ ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి తెలుగువారు ముఖ్యంగా గమనించవలసినటువంటి అవసరం ఉన్నది. రైతుల మిగులు భూమి ద్వారా, రైతులు ఇచ్చినటువంటి మిగులు భూమి ద్వారా ప్రభుత్వానికి రెండు లక్షల కోట్ల రూపాయలు త్వరలో ఆదాయం రాబోతున్నటువంటి విషయాన్ని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ప్రజా రాజధానికి నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు అవసరం లేదండి. సొంతంగా అమరావతి రాజధాని తన యొక్క నిధులను సమకూర్చుకునేటటువంటి పద్ధతిలో నారా చంద్రబాబు నాయుడు గారు పథకాలని లిఖించి ఎప్పుడో లిఖించి ఉన్నారనేటువంటి విషయాన్ని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రాజధానిపై దుష్ప్రచారం చేయడం అంటే జగన్మోహన్ రెడ్డి నాడు చేసింది రాజధానిపై దుష్ప్రచారం చేయటం అంటే అభివృద్ధిపై వేటు వేయడం అనేటువంటి విషయాన్ని ఆయనకు డైరెక్ట్గా తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక శరవేగంతో శరవేగంతోనే కాకుండా పారదర్శకంగా కూడా పనులు ప్రారంభమైనటువంటి విషయాన్ని మనం గమనించాలి. రాజధానిలో పునర్నిర్మాణ పనులకు నలభై ఎనిమిది వేల పన్నెండు పాయింట్ అరవై ఏడు కోట్ల వ్యయంతో నలభై ఎనిమిది వేల పన్నెండు పాయింట్ అరవై ఏడు కోట్ల వ్యయంతో ప్రభుత్వం ఇప్పటికే పరిపాలనా అనుమతులను ఇచ్చినటువంటి విషయాన్ని తేట తెల్లం చేస్తోంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం.
అలాగే ప్రపంచ బ్యాంకు, ఏసియా డెవలప్మెంట్ బ్యాంకు నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు రుణం మంజూరయ్యింది. జర్మనీకి చెందినటువంటి డెవలప్మెంట్ బ్యాంక్ కేఎఫ్డబ్ల్యూ నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు రుణం పొందేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తున్నటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా నేను. గతంలో tdp ప్రభుత్వంలో నిర్మించిన టిడ్కో గృహాలు పూర్తి చేస్తున్నారు. మౌలిక సదుపాయాలు కల్పించేందుకు నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేశాం. మొత్తం పదిహేను వేల నాలుగు వందల కోట్లు అమరావతి నిర్మాణానికి హడ్కో అమరావతి నిర్మాణానికి హడ్కో రుణ సహాయ సదుపాయం కల్పించడం హర్షణీయం. ప్రజా రాజధాని అమరావతి కనుక కంప్లీట్గా పూర్తయ్యేసరికి నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి యువతకి పిలిచి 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 ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలను కల్పించేటటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం. అమరావతి నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టడం లేదు, అవసరం కూడా లేదు. ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి భూమిని దశల వారీగా అమ్ముతూ రాజధాని నిర్మాణానికి చేసిన అప్పులను వడ్డీలతో సహా చెల్లిస్తున్నాం, చెల్లిస్తబోతాం, చెల్లించవచ్చు. మిగిలిన నూట డెబ్బ డబ్బుని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభివృద్ధికి, అంటే ఒక ప్రాంతమే అభివృద్ధి కాకుండా, ఏదో అమరావతి ప్రాంతాన్ని అభివృద్ధి కాకుండా అన్ని జిల్లాలు, ఆ జిల్లాల్లో ఉన్నటువంటి నియోజకవర్గాలు మొత్తం నూట డెబ్బై ఐదుని సమగ్రంగా సమన్యాయంతో సమన్యాయంతో వికేంద్రీకరణ చేస్తూ డెవలప్ చేయటమే ఈ యొక్క కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం, నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం అని తెలియజేస్తా ఉన్నా నేను. రాజధానిలో నిర్మాణాలు అన్నీ పోగా మిగిలిన రెండు లక్షల కోట్ల పైబడిన విలువలు విలువ కలిగినటువంటి భూములు అమరావతిలో ఉన్నాయండి. ప్రజా రైతులు ఇచ్చిన భూములండి అవి. రైతులు ఇచ్చిన మిగుల భూముల ద్వారానే మనం ఈ రోజున మన రాజధానిని, మన రాష్ట్రాన్ని, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్ని డెవలప్ చేసుకునేటటువంటి కెపాసిటీ ఈనాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే కూటమి ప్రభుత్వానికి వచ్చిందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, రాబోయే పదేళ్ల తర్వాత మీరు ఒక్కసారి ఆలోచించినట్లయితే రాబోయే పదేళ్ల తర్వాత ఈనాడు హైదరాబాదులో ఏర్పడిన ట్రై సిటీగా సికింద్రాబాద్, హైదరాబాద్, సైబరాబాద్గా ఎలా ఉన్నాయో ఆ సైబరాబాద్లో ఈనాడు ఎకరం యాభై కోట్లకు పైగా పెరిగింది. ఆ విషయాన్ని మరొకసారి మనందరం గుర్తు చేయాలి. రేపు రాబోయేటటువంటి రోజుల్లో అమరావతి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతమంతా కూడా అమరావతితో పాటు అటు ఆరు జిల్లాలు ఇటు ఆరు జిల్లాలు కూడా అంతే రేంజ్లో భూముల ధరలు పెరిగే విధంగా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుంటున్నారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టామంటే హాయిగా సంతోషంగా ఆనందంగా ఉండవచ్చు చంద్రబాబు నాయుడు గారి హయాంలో అనేటువంటి ఆలోచన పెట్టుబడిదారులందరికీ కలగజేయటం, పెట్టుబడిదారులందరినీ ఇన్వైట్ చేయటం, దానికి కావలసినటువంటి మౌఖిక సదుపాయాలన్నీ కూడా యువ నాయకుడు నారా లోకేష్ బాబు క్రియేట్ చేయటం మనం చూస్తానే ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా యుద్ధ ప్రాతిపదికన అభివృద్ధిని కాంక్షించే వారందరూ కూడా తెలుగు గడ్డ, తెలుగు ప్రాంతం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని కాంక్షించే వాళ్ళందరూ పరుగులు పెట్టి ఇక్కడికి వచ్చి ఇన్వెస్ట్ చేసే విధంగా లోకేష్ బాబు చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పుడే ఈ రోజే అశోక్ లేలాండ్ కంపెనీని ఆయన ప్రారంభోత్సవం చేయబోతున్నారు. ఇలా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలను కూటమి ప్రభుత్వం తీసుకుంటోంది. ప్రజా రాజధానిపై నాడు జగన్ రెడ్డి విధ్వంసం సృష్టించాడు. ముఖ్యమంత్రిగా రావటం రావటంతోటే ప్రజా వేదికను కూల్చేశాడు, విషం కక్కాడు. మూడు రాజధానుల ప్రతిపాదన కారణంగా నాడు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి కంపెనీలు, పెట్టుబడులు అన్నీ కూడా గణనీయంగా పడగొట్టేశాడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్ర వ్యాప్తంగా భూముల విలువలు పడిపోయాయి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులను జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర ప్రజానీకానికి సృష్టించాడంటే అందరూ కూడా చీదరించుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డిని. అమరావతి మునిగిపోయే రాజధాని ఒకడు, అమరావతి నిర్మాణం కోసం సమకూర్చుకున్న సమకూర్చుకునే నిధులు ప్రజల నుండి వివిధ రూపాయల్లో, వివిధ రూపాల్లో, వివిధ పద్ధతుల్లో వసూలు చేస్తారని రకరకాలుగా విషపు అబద్ధపు ప్రచారాన్ని జగన్మోహన్ రెడ్డి మంత్రాంగం చేసింది, జగన్మోహన్ రెడ్డి యంత్రాంగం చేసింది అని నేను ఘంటాపరంగా తెలియజేస్తా ఉన్నా. నేను జగన్ రెడ్డి నిర్వాహకం వల్ల రెండు లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి నూట ముప్పై పరిశ్రమలు, రెండు లక్షల కోట్ల రూపాయల విలువైన నూట ముప్పై పరిశ్రమలు, ప్రఖ్యాత వ్యాపార విద్యా సంస్థలు పొరుగు రాష్ట్రాలకు తరలిపోతే కూడా చీమ కుట్టినట్టు లేకుండా తాడేపల్లి ఇంటిలో పడుకుని ఆ పబ్జీ గేమ్ ఆడుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మీద అతనికి ఏ మాత్రము గౌరవం లేదనేటువంటి విషయాన్ని తేట తల్లం చేసింది ఆయన పాలన. ఆనాడు రెండు వేల పద్నాలుగు ముందర ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ఏం మాట్లాడాడు? రెండు వేల పద్నాలుగు తర్వాత ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు అమరావతిలో రాజధాని నిర్మించడానికి నాది పూర్తి స్థాయి మద్దతు, మూడు వేల ఎకరాలంటే కాదు ముప్పై వేలు నలభై వేల ఎకరాలైనా కావాలని చెప్పి అసెంబ్లీలో స్టేట్మెంట్లు ఇచ్చినటువంటి దగుల్బాజీ ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నా నేను. అటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక మూడు రాజధానుల పేరుతో కుల చిచ్చు, ప్రాంతీయ చిచ్చు, తనకి ఏ చిచ్చు పెట్టాలంటే ఆ చిచ్చు పెట్టుకుని సర్వనాశనం చేయటానికి కంకణం కట్టుకున్నటువంటి కొత్త దేవుడండి కొత్త దేవుడండి అని మనకు ఒక పాట కూడా విన్నాం. అటువంటి చెత్త మనిషి ఎవడయ్యా ఈ రాష్ట్రంలో ఉన్నాడంటే రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసినటువంటి వ్యక్తి, రాష్ట్ర ప్రజానీకాన్ని కష్టాలకు లో లోవ లోనొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విషయం రాష్ట్ర ప్రజానీకం తెలుసుకోవాలని ఈ సందర్భంగా నేను మరొక్కసారి తెలియజేస్తా ఉన్నా. అడ్డగోలు తీర్మానాలు, శాసన మండలిలో మూడు రాజధానుల బిల్లు పాస్ చేయలేదనే నెపంతో మన చైర్మన్గా ఉన్నటువంటి షరీఫ్ గారిని వారి మీద దాడి చేయించడం చి చి చాలా దారుణం. ఈ దాడిని చూసి ప్రతి ఒక్కరూ ముక్కును వేలేసుకున్నారు. ఒక గౌరవప్రదమైనటువంటి శాసన మండలి చైర్మన్ గారిపై, అయినా మైనారిటీ సంబంధించిన వ్యక్తిపై ఈ జగన్మోహన్ రెడ్డి దాడి చేశాడంటే సిగ్గుచేటు కాదా జగన్మోహన్ రెడ్డి? వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు నేను అడుగుతా ఉన్నా. నేను మొత్తం ఐదేళ్ల పాలనలో అమరావతి రాజధానిని కుప్పకూల్చాడు. ఎక్కడి పనులు అక్కడ ఆపేశాడు, వీలైతే కూల్చేశాడు, రోడ్లను తవ్వేశాడు, వైసీపీ నేతలకు కార్యకర్తలకు దోచి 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 పెట్టాడు. రాజధాని నిర్మాణం కోసం కాంట్రాక్టర్లు తెచ్చిన మెటీరియల్ని వైసీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, వాళ్ళ తాబేదారులందరూ కూడా ఆ యొక్క మెటీరియల్ని కూడా అమ్మేసుకుని, దొబ్బేసి అమ్మేసుకుని కాలం వెళ్ళబుచ్చారు. కాంట్రాక్టర్లను తన్ని తరిమేశారు. చాలా బాధాకరం అండి. అమరావతిని శ్మశానం అన్నారు. ఎంత సిగ్గుచేటు! అమరావతిని శ్మశానం అంటాడా జగన్మోహన్ రెడ్డి? ఎడారి ప్రాంతం అంటావా?
ఏంటి ఇది, ఎక్కడ పోతోంది? ఒక్క సామాజిక వర్గానికి చెందిన ప్రాంతం అని అమరావతిపై కమ్మరావతి అంటే ఏంటది అసలు? ఆయన మాట్లాడే పద్ధతేనాది? అమరావతిలో ఎక్కువ శాతం అమరావతిపై విద్వేష వ్యాఖ్యలు చేసి వాస్తవానికి అమరావతిలో దళితులు, బీసీలు, దళితులు బీసీలు ఎక్కువగా ఉన్నటువంటి విషయాన్ని చాలా గొప్పగా నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు వాళ్ళతో సమానంగా కాపులు, ముస్లింలు, మా బ్రాహ్మణులు, వైశ్యులు అని కొంచెం అటు ఇటుగా అందరూ కూడా సమాన సంఖ్యలో ఉన్నటువంటి ఈ ప్రాంతం ఒక వర్గానికి, ఒక జాతికి, ఒక కులానికి ఆపాదించి నువ్వు ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చెయ్యాలనుకున్నావు, అమరావతి నిర్మాణాన్ని ముందుకు సాగనివ్వకుండా చెయ్యాలనుకున్నావు. దళితులపై అక్రమ కేసులు పెట్టావు. అంతేకాకుండా దళితులపైనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం ఎంతవరకు సమంజసం అండి? దళితులపైనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టావు, బనాయించావు, బేడీలు వేశావు, జైళ్లకు తరలించావు, హింసించావు. ఇన్ని నిర్బంధాల్లో సైతం పదహారు వందల ముప్పై ఒక్క రోజులు నిర్విరామంగా రాజధాని పోరాటం జరిగింది. ప్రజలు తమ రాజధానిని కాపాడుకోవటం కోసం అనేక శాంతియుత ఉద్యమాలు, పోరాటాలు చేశారు. ఈ సుదీర్ఘ పోరాటంలో రెండు వందల ముప్పై మంది రెండు వందల ముప్పై మందికి పైగా రైతులు ప్రాణాలు కోల్పోయారు. దేనివల్ల కోల్పోయారయ్యా ప్రధా ప్రాణాలంటే నీ పోలీసు యంత్రాంగం నీవు వేధించటం వల్ల, మీ వేధింపులకు గురయ్యి మీ వేధింపులకు తాళలేక ప్రాణాలు కోల్పోయినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రైతుల ప్రాణ త్యాగాలు ఒకవైపు, పోరాటాలు ఒకవైపు, న్యాయస్థానాల జోక్యంతో రాజధాని అమరావతి చెక్కు చెదరకుండా ఉంది. అందువల్లనే ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ఆనాడు సిఆర్డిఏ చట్టాన్ని ఏ రకంగా రూపొందించారో ఆ చట్టంలో వేలు పెట్టలేక, ఆ చట్టాన్ని విడదీయలేక, ఆ చట్టంలో పట్టుకుని మసైపోయాడు జగన్మోహన్ రెడ్డి అని సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకే మళ్ళీ టూ పాయింట్ ఓ రాజధాని శరవేగంతో పనులను తీసుకుని ముందుకెళ్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నా.
మొత్తం ఇప్పటి వరకు ముఖ్యమంత్రి చంద్రబాబు తన పరిపాలనా దక్షతతో ప్రపంచ బ్యాంకు నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ డెవలప్మెంట్ బ్యాంకు నుంచి, అలాగే మరి ఇతర బ్యాంకుల నుంచి కూడా తనదైన శైలిలో నిధులను సమకూర్చి అమరావతి పనులను రానున్న కాలంలో పరుగులు పెట్టించబోతున్నటువంటి విషయాన్ని మనం గుర్తెరగాలి. ముఖ్యంగా ఈ అమరావతి కార్యక్రమాన్ని ఈ రకంగా పునఃప్రారంభించే పనులు ఏ రకంగా ఉన్నాయి, అవన్నీ కూడా పారదర్శకంగా ఉన్నటువంటి విషయాన్ని నేను సమాజం దృష్టికి తీసుకొస్తున్నా. రాజధానిలో పనులు పునఃప్రారంభమయ్యాయి, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, రాజధాని వాసులు సంతోషంగా ఉన్నారు, రాజధాని కోసం భూములిచ్చిన రైతులు సంతోషంగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం కొలువు తీరిన అనంతరం రాజధాని పనులతో పాటు రాజధాని నిర్మాణం కోసం రుణాలు సమీకరిస్తోంది. ఇప్పటికి ఆసియా అభివృద్ధి బ్యాంకు, ప్రపంచ బ్యాంకు తదితర బ్యాంకులు ఎఫ్ఆర్ఎంబి పరిమితిలోకి రావని కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి స్పష్టం కూడా చేసినటువంటి విషయాన్ని తెలియజేస్తున్నా. అమరావతి నిర్మాణానికి కేంద్ర సహాయం పదిహేను వేల కోట్లు అందింది. రాజధాని ప్రాంతంలో అత్యవసర మౌలిక వసతులు కోసం ఇప్పటికే ప్రత్యేక సహాయం గ్రాంట్స్ కింద రెండు వేల ఐదు వందల కోట్లు కూడా ఇచ్చినటువంటి విషయాన్ని మనం గమనించాలి. ప్రపంచ బ్యాంకు జనవరి ఇరవై రెండు, ఆసియా అభివృద్ధి బ్యాంకు ఫిబ్రవరి పది నుంచి అమల్లోకి వచ్చే వారు ఇచ్చేటటువంటి లోన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ప్రప ఏపీ బడ్జెట్లో రాజధాని అమరావతికి ప్రభుత్వం భారీగా నిధులు కేటాయించారు. అమరావతి రాజధానిలో నిర్మాణాలు, మౌలిక వసతులు కల్పన, రోడ్లు, డ్రైనేజీ, మంచినీటి సౌకర్యాలు, ప్రభుత్వ శాఖలకు కావలసిన భవన నిర్మాణాలకు గాను ఆరు కోట్ల రూపాయలను ప్రభుత్వం ఖర్చు చేయనుంది. అమరావతి నిర్మాణం తాజా ప్రణాళిక ప్రకారం మొత్తం తొంభై పనులను ప్రారంభించారు. వీటిలో డెబ్బై మూడు పనులకి నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పరిపాలనా అనుమతులను ఆల్రెడీ ఇవ్వటం జరిగింది. మరో అరవై రెండు పనులకు నలభై వేల కోట్లతో టెండర్లను పిలిచారు. కొత్తగా మౌలిక సదుపాయాల అభివృద్ధి టెండర్లు ఖరారు చేసింది. టెండర్లలో అర్హత సాధించిన ఎల్ వన్గా నిలిచినటువంటి సంస్థలకు లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ ఇస్తున్నాం, ఇవ్వటం ప్రారంభమైంది. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఐఏఎస్ టవర్లను పూర్తి చేసే కాంట్రాక్టు ఎన్సీసీ లిమిటెడ్ దక్కించుకుంది. మంత్రులు, జడ్జీలు బంగ్లాకు పిలిచిన టెండర్లను బిఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ ఇండియా లిమిటెడ్ దక్కించుకుంది. లిమిటెడ్ ఎల్ వన్గా నిలిచింది. కార్యదర్శుల బంగ్లాలను పూర్తి చేసే కాంట్రాక్టులను కేఎంబి ప్రాజెక్టు కూడా దక్కించుకుంది. ఎల్సి ఎల్పిఎస్ జోన్ల అభివృద్ధికి పిలిచిన టెండర్లను B S R, R V R project, Mega, L and T, N C C సంస్థలు దక్కించుకున్నాయి. హ్యాపీనెస్ట్ కాంట్రాక్ట్ ఎన్సీసీకి దక్కింది. ఇలా అమరావతి అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో రాజధాని ప్రాంతంలో మిగిలిన రహదారి పనులకు సంబంధించిన trunk infrastructure infrastructure storm water drains, water supply network, Sewerage network, utility ducts, reuse water lines, pedestrians paths, నడకదారులు, cycle track tracks, avenue plantation, steel street furniture వంటి పనులు నాలుగు వేల మూడు వందల పదమూడు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లు అంచనా వ్యయంతో టెండర్లు పిలవటం జరిగింది. వీటి కోసం నలభై ఒక్క కాంట్రాక్టు సంస్థల నుంచి బిడ్లు వచ్చాయి. ఆయా పనులను A V R I L, N C C, B S R, R V R mega సంస్థలు దక్కించుకున్నటువంటి విషయం. పాత ప్రాజెక్టులను సమీక్షించి మరింత సమర్థవంతంగా అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఈ కాంట్రాక్టులు ఎవరెవరికి ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఏ ఏ రూపేణా ఇచ్చారనేది చెప్పడం ద్వారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో పారదర్శకంగా పనిచేస్తుంది. ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజల సంక్షేమాన్ని కాంక్షించే విధంగా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా, అనేక రకాలైన పరిశ్రమలను, ఇండస్ట్రీలను తీసుకొచ్చే విధంగా, ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీసుకొచ్చే విధంగా కృషి చేస్తోంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని మరొక్కసారి తెలియజేస్తూ, ఇంతేనా, గత నెలలో భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు సాక్షాత్తు దేశ ప్రధాని గారు విచ్చేసి ఉత్తరాంధ్ర ప్రాజెక్టులకు సుమారు మూడు లక్షల రూపాయలను ద్వారా శంకుస్థాపనలు చేసినటువంటి, వర్చువల్గా శంకుస్థాపనలు చేసినటువంటి విషయాన్ని ఇక్కడ గమనించవలసిందిగా కోరుతున్నాను. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ, జనసేన పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారు అందరూ కూడా పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి కంకణం కట్టుకొని, గతంలో చంద్రబాబు నాయుడు గారు పదహారు గంటలు పనిచేసేవారని చెప్తున్నారు, ఇప్పుడు ఇరవై గంటలు పనిచేస్తున్నారని నేను గంటాపదంగా చెప్పగలుగుతున్నాను. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ నాలుగైదు సంవత్సరాలలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ రాష్ట్రంగా మరి భారతదేశంలో పేరు గడిస్తుందని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి విషయం మరొకసారి తేట తలమని తెలియజేస్తున్నా.